ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 25. కేవీఎస్ సుబ్రహ్మణ్యం కేరళ, తమిళ దేశాలలో పనిచేస్తున్నప్పుడు ఒక మిత్రుడు బలవంతంగా క్విలన్ వద్దనున్న ఒక స్వామి దర్శనానికి తీసుకెళ్లాడు. భక్తులందరూ అక్కడ హుండీలో ఒక రూపాయి వేసి వారికి నమస్కరిస్తున్నారు. సాయి భక్తుడైన సుబ్రహ్మణ్యం గారిని చూసి ఆ స్వామి, ఆగు, నువ్వు వెయ్యవద్దు, నువ్వు కొలిచే సాయి బ్రహ్మచారి, మహాశక్తి స్వరూపము, సాక్షాత్తు భగవంతుడు. నువ్వు నా దగ్గరికే కాదు ఇంకెవరి దగ్గరకు ప్రశ్నలకు వెళ్ళొద్దు, వారి రక్షణ నీకెప్పుడూ ఉంటుంది అన్నారు. శ్రీమతి శోభా శర్మ ఇలా వ్రాసారు. ఒకసారి నాకు ప్రమాదంగా జబ్బు చేసినప్పుడు హరిహర మహారాజు అనే మహాత్ముడు నాకు ఆయుర్వేద మందు, యోగాసనాలు చెప్పారు. వాటితో వారంలో కోలుకున్నాను. తరువాత ఒకరోజు మా వారికి ధ్యానంలో బాబా కనిపించి, నా అనుగ్రహం ఆ మహాత్ముని ద్వారా మీకు ప్రకటనమవుతుంది అన్నారు. తరువాత మా వారు హరిహర మహారాజును కలుసుకున్నప్పుడు ఆయన ప్రసంగవశాత్తు, శ్రీ సాయిబాబా ఉచ్చకోటలోని మహాత్ములు, నేను కూడా షిరిడీ దర్శించాలనుకుంటున్నాను అన్నారు. నాకు మరొకసారి ప్రమాదంగా జబ్బు చేసినప్పుడు మా వారు బాబాను ప్రార్థిస్తుండగా ఒక దృశ్యం కనిపించింది. మా గది ద్వారం దగ్గర కమండలము జపమాల ధరించిన మహాత్ముడు నిలిచారు. ఆయనతో ఉన్న శిష్యులు వెళ్ళిపోదామని ఆయనను తొందర చేస్తుంటే ఆయన, ఆగు, ఇక్కడొక భక్తుడు ఆపదలో ఉన్నాడు అన్నారు. మూడవ రోజున హరిహర మహారాజు గారు స్వయంగా మా ఇంటికి వచ్చి నాకు చికిత్స చెప్పారు. దానితో నా వ్యాధి త్వరలో తగ్గిపోయింది. గుంటూరులో నల్లపాడు వద్ద సాయిబాబా మందిరం నిర్మించే ముందు ఆ మందిర స్థలాన్ని మహనీయుల పాదస్పర్శతో పవిత్రం చేయదలిచి ఎందరో భక్తులు శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురుచరిత్ర పారాయణ చేశారు. కర్నూలు వద్ద నుంచి శ్రీ అవధూత రామిరెడ్డి గారిని తీసుకురావటానికి వెళ్లారు. కానీ వారు సామాన్యంగా రారని ఎందరో ఆ భక్తులను వారించారు. కానీ ఆయన వచ్చి మందిర స్థలంలో కుటీరంలో సుమారు 20 రోజులున్నారు. అలాగే 1986లో శంకుస్థాపనకు శ్రీ రామిరెడ్డి తాతగారు కన్యాకుమారి నుంచి అవధూత మాయే అమ్మ రావాలని భక్తులు ఆ రెండు గ్రంథాలు పారాయణ చేశారు. ఆ సద్గురుని అనుగ్రహం వలన ఆ ఇద్దరు అవధూతలు అక్కడ రెండు చోట్ల శంకుస్థాపనలు చేశారు. ఇద్దరు అవధూతలు ఒకే మహత్కార్యంలో కలవటం ఎంతో అరుదు. తరువాత నేను తాతగారిని ఈ శాల ఎవరిది అని అడిగాను. ఆయన సంతోషంగా మన నాయనది కదా, సాయిబాబాది కదా అన్నారు. ఎంతో కాలంగా నిరంతరము శ్రీ సాయి గురించి వ్రాయటము, చదవటము, చెప్పటము, ఇలా సాయిని స్మరించటం వల్ల కాబోలు. మొదట రామిరెడ్డి తాతగారు గుంటూరు వచ్చినప్పుడు ఒంగోలులో మన ఇంటికి వచ్చి కొద్ది గంటలుండి మాతో కలిసి గొలగమూడికి వచ్చారు. దారిలో ఒకరు, తాత దత్తస్వామి ఎక్కడున్నారు అంటే ఆయన, ఇప్పుడు మనం వచ్చిన ఇంట్లో ఉన్నారు అన్నారు. నా సేవతో దత్తస్వామి సాయి సంప్రీతులై మన ఇంట్లో ఉన్నారని తెలిసి ఎంతో సంతోషించాను. అలాగే మాయి అమ్మను గుంటూరు తీసుకెళ్తూ వ్యాను మన ఇంటి ముందు ఆగింది. అంత దీర్ఘమైన ప్రయాణం వలన అమిత వృద్ధురాలైన అమ్మ ఎంతగానో అలసి ఉంటారని తలచి సాధ్యమైనంత త్వరగా గుంటూరు పంపివేయాలనుకున్నాను. కానీ మనసులో మాత్రము వారు రావాలనే ఉంది. వ్యానులోనే భజన, హారతి, నైవేద్యము అయ్యాక అమ్మ బహిర్దేశానికన్నా వంకతో వ్యాను దిగి మనింటి వరండాలో సుమారు ఒక గంట కూర్చుని వెళ్లారు. అది సత్సంగ ఫలమే, పారాయణ ఫలితమే. గుంటూరు వెళ్లే దారిలో అమ్మ అనేకసార్లు సాయిబాబా అని స్పష్టంగా అన్నారట. తిరుగు ప్రయాణంలో శ్రీ సీతారామయ్య తాను షిరిడి నుంచి తెచ్చిన సాయి వస్త్రం ఒకదానిని అమ్మ పాదస్పర్శ కూడా కోరి అమ్మ పాదాలపైన ఉంచారు. కానీ వీడ్కోలు సమయంలో అమ్మ ఎంతో ఆత్రంగా దానిని లుంగజుట్టి తమ ఒడిలో ఉంచుకొని తిరిగి ఇవ్వకుండా తమతో తీసుకుపోయారు. దత్తావతారమైన సాయి వస్త్రం అంటే ఆమెకు కూడా అంత ప్రీతి కాబోలు. గుంటూరులో కూడా ఒక రాత్రి అమ్మ ఎక్కడా విశ్రమించటానికి అంగీకరించక శ్రద్ధగా చరిత్ర పారాయణ చేసుకుని ఒక భక్తుడింట్లో తమకు తామే రాత్రంతా విశ్రమించారు. అది పారాయణ సత్సంగాల మహిమ.